ZB9 news కి స్వాగతం. సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా పెద్దంపేట గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి ఆముల శ్రీనివాస్ ప్రచార హోరు జోరుగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా యాదవుల పట్నాల కార్యక్రమంలో పాల్గొని యాదవుల ఆశీర్వాదం తీసుకున్నారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను ఆముల శ్రీనివాస్ కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్, కాంగ్రెస్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ సింగం కిరణ్ గౌడ్, ఐఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తూళ్ళ నాగరాజు, బుష్పాక సాగర్ తదితరులు పాల్గొన్నారు.
రామ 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 రామ. గ్రామంలో మరి గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఆదివారం నాడు పోలింగ్ ఉంటుంది. మన కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ సర్పంచ్ అయినటువంటి మరి ఆమ్ల సీనన్న ఈసారి మళ్ళీ బరిలో ఉన్నాడు. అందరూ మన యాదవులంతా తప్పకుండా ఓటేసి మరి సీనన్నకు మరోసారి గెలిపించాలని ఇక్కడ మనవి చేసుకుంటాను. మన అన్నది రెండో గుర్తులో రెండో నెంబర్లో కత్తెర గుర్తుంటుంది. రెండో నెంబర్ కత్తెర గుర్తుకే ఓటేసి మరి ఆమ్ల సీనన్నను మరొకసారి సర్పంచ్గా గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మన కాంగ్రెస్ పెద్దలు కూడా వచ్చారు. ఇప్పుడు మన సీనన్న మాట్లాడతారు.
సర్పంచ్గా నిలబడుతున్నాను. మరియు యాదవ నాయకులకు మరియు అక్కల చెల్లెళ్ళకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ బలపరిచినటువంటి గౌరవనీయులు పెద్దలు మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నగారు నన్ను పెద్దంపేట గ్రామంలో కాంగ్రెస్ తరఫున సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. అలాగే గౌరవనీయులు మంత్రి గారు సిరో గారికి మరియు ముఖ్యమంత్రి గారికి ఈరోజు పెద్దంపేట గ్రామంలో జిల్లా నాయకులు మహేష్ గారు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ మన కిరణ్ కుమార్ గారు మరియు నాగరాజ్ అన్న గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ అధ్యక్షులు కుమార్ గారు మరియు కాంగ్రెస్ నాయకులు మరియు నాతో పాటు ఉన్నటువంటి మిత్రులు, మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ పాదాభివందనాలు చేస్తూ నా కత్తెర గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు సిఎస్ఆర్ నుంచి గత 30 సంవత్సరం నుంచి ఎవరు తేనటువంటి నిధులు తెచ్చి కమ్యూనిటీ హాలు మరియు గౌడ కమ్యూనిటీ హాలు, రోడ్లు, అలాగే ఇక్కడ పెద్దంపేట గ్రామంలో అందరికీ భక్తి ఉంటుంది, కానీ ఎవరు కూడా మొక్కడానికి భయపడే సమయంలో గుళ్ళు కట్టించి ఆ గుళ్ళను ఎండోమెంట్లో చేర్చి అలాగే రాయదండి గ్రామంలో ఉన్నటువంటి 23 ఎకరాలు స్వాధీనం చేసుకున్నటువంటి భూమిని ఆ దేవుడు పంపించాడు, ప్రజలు పంపించారు కాబట్టి 23 ఎకరాలు మళ్ళీ ఆ యొక్క దేవుని భూమిగా అప్పచెప్పి ధూపదీప నైవేద్యాని కోసం ఒక అయ్యగారిని ఏర్పాటు చేసి గ్రామ ప్రజలు ఉన్నటువంటి వాళ్ళ యొక్క భక్తితో మరియు అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళతో మరియు ఇక్కడ ప్రజలు అన్నటువంటి వారి సహకారంతో 23 ఎకరాలు ఇప్పించడం జరిగింది. అలాగే కమ్యూనిటీ హాళ్ళు మరియు మన స్కూల్లో కూడా వంటగది, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రేషన్ కార్డులు, పెన్షన్లు అన్ని రకాలుగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకా ప్రభుత్వం ఉంది కాబట్టి నా ముందు గౌరవనీయులు అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు మన అన్న ఠాకూర్ మఖన్ సింగ్ గారు ఉన్నారు కాబట్టి, ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకా ఏ రకమైన అనేక అభివృద్ధి కార్యక్రమాలు వారి ద్వారా వెను వెంటనే
5 సంవత్సరాల్లో 3 కమ్యూనిటీ
5 సంవత్సరాలు 3 కమ్యూనిటీలు కట్టించాను. అనేక అభివృద్ధి కార్యక్రమం చేశాను. నీళ్లు కూడా మంచినీళ్ళు ఉచితంగా ఇంటికి పంపించడం జరిగింది. ఇంకా కూడా
5 సంవత్సరాల్లో 3 కోట్ల రూపాయలు అభివృద్ధి
సంవత్సరాల్లో 3 కోట్లకు పైచిలుకు ఇంకా అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఇంకా ప్రభుత్వం ఉంది, అన్నగారు ఉన్నారు కాబట్టి ఏ సమస్యలు ఉన్నా, ఏ వాడకు గల్లి గల్లికి ఏ సమస్యలున్నా మరియు ఇక్కడ మల్లన్న బోనాల సాక్షిగా అలాగే మన యాదవ సంఘం కమ్యూనిటీలు కావచ్చు మరియు ఇంకా ఇతరుల గౌడ సంఘం కట్టించడం జరిగింది.
అన్ని కులాలకు.
దానికి కూడా కొన్ని పనులు అన్ని కులాలకు సంబంధించినటువంటి ఏ ఒక్క పని లేకుండా చేయడానికి కోసమే నన్ను అక్కడ దేవుడు, ఇక్కడ గౌరవ శాసనసభ్యులు అన్నగారు ఠాకూర్ గారు మరియు నాతోటి మిత్రులు ఈ కాంగ్రెస్ నాయకులు పంపించడం జరిగింది. ఏ పని లేకుండా చేయడానికి నాకు అవకాశం వచ్చింది. దీన్ని నేను సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం ద్వారా అన్ని పథకాలు ప్రజలకు అందిస్తానని కోరుకుంటూ అందరికీ అక్కలకు, చెల్లెలకు, అన్న తమ్ములకు, మా నాయకులకు మరియు నా తోటి సోదరి సోదరి అందరికీ పాదాభివందన తెలియజేసుకుంటూ కత్తెర గుర్తుకు ఓటేసి అధిక మేరతో గెలిపించాలని కోరుకుంటున్నాను. జై.